మరి షర్మిల రాజకీయ రంగ ప్రవేశం, మరి జగనన్న వదిలిన బాణం మనం జగనన్న వదిలేసిన బాణంగా మారి తిరిగి జగనన్న వైపే దూసుకొస్తుందా అనే చర్చ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో గట్టిగా నడుస్తుంది. అలాగే అన్నగారి పుట్టినరోజు నాడు అన్నగారికి శుభాకాంక్షలు తెలపకపోవటం, క్రిస్మస్ పండుగ సందర్భంగా మరి లోకేష్ గారికి క్రిస్మస్ కానుక అందించటం, మరి దానికి లోకేష్ గారు కూడా చక్కటి ప్రతిస్పందనతో కృతజ్ఞతలు తెలియజేస్తూ విషెస్ తెలియజేయటం. ఓకే, వాళ్ళ party వేరు, బట్ పార్టీల మధ్యన మరి ఒక ఒక రకమైన స్నేహపూర్వక వాతావరణం. ఎందుకంటే పొలిటికల్గా they are only opponents, they are not enemies. Jaganmohan Reddy గారు పార్టీలో ఉన్న వాళ్ళని కూడా ఎనిమీగా చూస్తాడు, కనీసం అపోనెంట్గా కూడా కాదు చూసేది. సో ఇదొక మంచి సాంప్రదాయం, ఒక party ఇంకో party వాళ్ళు ఇలాగా శుభాకాంక్షలు తెలుపుకోవటం ఇదంతా మంచి పరిణామం. పార్టీలుగా ఎవరిదారులు వాళ్ళు అయినప్పటికీ ఈ రకంగా శుభాకాంక్షలు తెలియజేయటం మంచి పరిణామం. So beyond that I don't want to discuss any more as far as that cake is concern. కానీ చూద్దాం మరి రాబోయే రోజుల్లో, ఈ పది రోజుల్లో షర్మిల రాజకీయ రంగ ప్రవేశం నా ప్రస్తుత పార్టీకి మరి పెద్ద గుదిబండగా, అంటే కాళ్ళు చేతులు కట్టేసి బాడీకి ఓ రాయి కట్టేసి సముద్రంలో వేస్తే వాడి పరిస్థితి ఏంటో అలాంటి పరిస్థితి ఇప్పుడు పాపం మా పార్టీకి వస్తుందా అని నాకు అనిపిస్తుంది. రాకపోయినా సర్వేల ప్రకారం అవుటే, కానీ ఇది కూడా జరిగితే ఆ అవుటుకి నో డౌట్ అన్నట్టుగా వ్యవహారం ఉంటుంది. చూద్దాం. Welcome Sharmila, take it up. మరి చూద్దాం, అంతా తినబోతు రుచులు ఎందుకు, ఓ పది రోజులేగా. ఇక ఇంకొక ముఖ్యమైన అంశం, ఓకే పది రోజుల నుంచి మాట్లాడుకుంటున్నాం, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. నిన్న ఈస్ట్ గోదావరిలో మరొక ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు నేడో మాపో మరి పార్టీని వీడనున్నారు. విశాఖపట్నంలో ఎవరో మరి ఎమ్మెల్సీ గారు కూడా పార్టీని వీడనున్నారని చెప్పి అంటున్నారు. వారు జనసేనలో జాయిన్ అవుతున్నారని. janasena కావచ్చు, telugudesam కావచ్చు, చేరికలు మరి రాబోయే రోజుల్లో చాలా తీవ్ర స్థాయిలో ఉండే అవకాశాలు ఉన్నాయి. ఎప్పుడూ అనుకుంటాం మనం, అహంకారాన్ని ఎవ్వడూ సహించడు. అదే అదే అహంకారం మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి కొంప ముంచిందంటంలో ఎటువంటి సందేహం లేదు. సరే, నన్ను అంటారా? ఓకే, నేను ఫస్ట్ ఆరు నెలల్లోనే అహంకారం సహించలేక నాకు ఇంకెవడు ఎవరికి కాక పట్టాల్సిన అవసరం, నాకంటూ నా వ్యక్తిత్వం నాకు ఉంది కాబట్టి అని చెప్పి నేను వచ్చేయడం జరిగింది అప్పుడే. బట్టి మరి గతి లేక మతి లేక ఆర్ ఎందుకనో whatever may be the reason, మరి అహంకారాన్ని ఎంతోమంది కొద్ది కాలం పాటు భరించారు. ఆ తర్వాత మరి అది కోటంరెడ్డి గారు కానీ, రామనారాయణ రెడ్డి గారు కానీ, చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, శ్రీదేవి గారు, ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, సరే ఆయన party మారకపోయినా ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు, ఇంకా ఇంకెంతోమంది పైకి చెప్పుకోవడానికి ఇబ్బంది పడిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, పాపం వీరంతా చాలా ఎక్కువ తీవ్రంగా ప్రేమించిన వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకప్పుడు నాకులాగా. కానీ ప్రేమించిన వాడు ఎప్పుడు కనీసం మినిమం రెస్పెక్ట్ కోరుకుంటాడు. ఆ ఆ గౌరవం కూడా ఇవ్వనప్పుడు ఛే బాబే అంటారు, ఇప్పుడు అంటున్నారు. ఇది రాబోయే నెల రోజుల్లో కనీసం ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళే ఈ రెండు నెలల్లో ఎమ్మెల్యే పోయినా పర్వాలేదులే అని చెప్పి రాజీనామాలు కూడా ప్రారంభం అవుతాయి. మరి నిన్న పులివెందుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి మరి కాస్త పరాభవం జరిగింది అన్నట్టుగా మరి కొన్ని వార్తాపత్రికల్లో మనం చూసాం. ఆ మీటింగ్ కూడా జనం పెద్దగా రాలేదు, స్పందన లేదని చూసాం. ఎక్కడ ఉంటుంది, ఎక్కడికి వెళ్ళినా సరే పులివెందులు అంటే పెద్దగా చెట్లు ఉన్నట్టు లేవు. కానీ ఇవాళ ఆడదాం ఆంధ్రాకి వెళ్తే ఆ క్యాంపస్లో ఉన్న చెట్లు కొట్టేశారు. రేపు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు నెలల నుంచి ఇవాళ వస్తా రేపు వస్తా అని చెప్పి మా భీమవరం వెళ్ళలా, ఏమో ఈసారి వెళ్ళొచ్చు.
గతంలో కొట్టిన చెట్లను ఇప్పుడు ఏళ్లతో సహా తీశారట. రాకరా బాబు అని చెప్పి జనం గోల. ఒక చెట్టు ఎదగాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది. ఇలాగా మనం వదిలే చెత్త కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని మనకు ఎంతో అవసరమైన ప్రాణవాయువు అయిన ఆక్సిజన్ ఇచ్చే చెట్టుని ఈ రకంగా విచక్షణ రహితంగా మనం నరుక్కుంటూ పోతే ఏమిటి అసలు ప్రజలకి ఏమి సందేశం మనం ఇస్తున్నాం? చెట్లు నరకటం ఎంత ఎంత బ్యాడ్గా ఫీల్ అవుతున్నారు. పాఠశాలలో చదువుకునే విద్యార్థులు పాట వింటారు, చెట్లు పెంచాలి, చెట్లు కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని ఆక్సిజన్ని విడుదల చేస్తుంది అని చదువుతూ ఉంటే ఏ పుస్తకంలో చూసినా చెట్లు పెంచండి, పర్యావరణాన్ని కాపాడండి అని చెప్పి పుస్తకాల్లో రాసి ఆ చదువుకున్న విద్యార్థి స్కూల్ బయటకు వస్తే ఆ స్కూల్లో పొరపాటున జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి హెలికాప్టర్లో దిగుతాడు, లేకపోతే దానికి ఒక కిలోమీటర్లో ఉన్న హెలికాప్టర్లో దిగుతాడంటే మరి ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో హెలికాప్టర్కి అడ్డమనే కాదు, ఆయన చూడటానికి జనాలకు చెట్లు అడ్డుగా ఉంటాయనో మరేం కారణమో తెలియదు. There is no reason. మరి ఈ రకంగా చెట్లు కొట్టుకుంటూ పోతే ఏమి సందేశం ఇస్తున్నాం? ఇంతమంది ఇన్నిసార్లు మాట్లాడినా ఆ అధికారులకి దరిద్రులకు బుద్ధి లేదా? ఆ చెట్లు నరికే అధికారులకు బుద్ధి లేదా? చెప్పుచ్చు కొట్టాలనిపిస్తుంది. రాస్కెల్స్, చెట్లు కొట్టేస్తారా? చెప్పండి ఆ ముఖ్యమంత్రి గారికి. పాప ఆయనకి ఇంకా, ఎందుకంటే చెట్లు కొట్టేసిన వార్తలు సాక్షి పేపర్లో రావు. ముఖ్యమంత్రి కోసం వేలతో సహా పెకలించిన చెట్లు అని చెప్పి సాక్షిలో రాదు, ఈనాడు ఆంధ్రజ్యోతిలో వస్తుంది నేను పెకలించిన చెట్లు ఫోటోలతో సహా. కానీ ఆయన చూస్తాడో లేదో నాకు తెలియదు. సో మీరే ముఖ్యమంత్రికి తెలియకుండా ఈ చెట్లు నరికేస్తున్నారా బాబు జగన్మోహన్ రెడ్డి గారు? నరికిని నరికావు. ఇక నుంచి my humble appeal to you, దయచేసి ఈ మూడు నెలల్లో చెట్లు నరకటం మానే బాబు. ఆ తర్వాత ఇలా మేము రిక్వెస్ట్ ఇవ్వాల్సిన అవసరం రాదు. సో అంచేత చెట్లు పెంచే వాళ్ళే వస్తారు. ఈ మూడు నెలల్లో మటుకు సంయమనం పాటించి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా చెట్లు లేని చోటే దిగండి, చెట్లు లేని చోటే మీటింగులు పెట్టుకోండి తప్ప దయచేసి చెట్టుకి చేటు చేయొద్దు అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ముఖ్యమైన విషయం, ఈరోజు చెప్పాల్సింది మరి ఈ మూడు రోజులు నా ఒంట్లో బాగోక శని ఆదివారాలు చెప్పలేకపోయా. సోషల్ మీడియాలో కూడా వచ్చింది. ఒక రకంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఢిల్లీ వచ్చినప్పుడు వారి నూతన నివాసంలో తుగ్లక్ రోడ్లో ట్వంటీ ఫోర్ అనుకుంటా, తుగ్లక్ రోడ్లో వారు స్నేహితులైన ఎంపీలకి విందు ఇవ్వటం జరిగింది. అలాంటి వారిని ఒక ఇరవై పాతిక మందిని పిలిచారు. మరి ఆ పక్కనే తుగ్లక్ లేన్ అని దీనికి కూతవేటు దూరంలో ఒక ఏడెనిమిది గృహాలు. ఇది మెయిన్ రోడ్డు, సాయిరెడ్డి గారిది సైడ్ రోడ్డు. సైడ్ రోడ్లో ఉన్న సాయిరెడ్డి గారు నన్ను తప్ప మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ party ఎంపీలని పిలిచారు. వారింట్లో విందు అయిన వెంటనే పనిలో పనిగా మరి కొన్ని బొకేలు తీసుకుని ఓ పదిహేను మంది దాకా ఎంపీలు ఇటుగా రేవంత్ రెడ్డి గారు వారిని యాక్చువల్గా పాపం దురదృష్టం ఏంటంటే రేవంత్ రెడ్డి గారు పిలవాల వారిని, పిలవకుండా బట్ మన కొలీగ్ ఎంపీ మొన్నటిదాకా అందరూ ఒకే పార్లమెంట్లో కలిసి ఉన్న వాళ్ళం, ఒకే సెంట్రల్ హాల్లో కలిపి మరి టిఫిన్ చేసిన వాళ్ళం. సో కాబట్టి ఆ ఫీలింగ్ ఉంటుంది డెఫినెట్గా. ఆయన ఏ party అని కాదు కానీ ఆ ఫీలింగ్ ఉంటుంది. సో కాబట్టి వీళ్ళు స్నేహపూర్వకంగా అభినందించి వెళ్ళిపోతే మరి జగన్మోహన్ రెడ్డి గారు అగ్గి మీద గుగ్గిలం అయినట్టుగా మరి తెలిసింది. వారందరికీ టికెట్లు లేవని కూడా చెప్పినట్టుగా తెలిసింది. ఆల్రెడీ ఎంపీలు ఎమ్మెల్యేలు వెళ్ళమంటున్నారు అనుకోండి, ఇప్పుడు ఆ ఎమ్మెల్యే టికెట్లు కూడా ఇస్తారో ఎవరో తెలియదు. మరి ఆ మీటింగ్లో పాల్గొన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రీతమ మిత్రులు కూడా కొద్దిమంది ఉన్నారు. మరి అటువంటి ప్రీతమ మిత్రుల్లో ఒక మిత్రుడు janasena వైపుగా ఎలాగో ఈయన మనకు టికెట్ ఇవ్వడాను, టికెట్ ఇచ్చినా నెగ్గవను, మరి కారణం ఏంటో మనకు తెలియదు. కానీ చాలా తీవ్రాతి తీవ్రంగా janasena కౌగిల్లో ఒదిగిపోవాలని చెప్పి ప్రయత్నాలు చేస్తున్నట్టుగా కూడా తెలిసింది. ఏదేమైనా ఒకటి, విందుకి వచ్చిన వారిని గౌరవించటం రేవంత్ రెడ్డి గారి సంస్కారం. తర్వాత వారిని పిలవటం మర్చిపోయి ఉన్నా ఏదేమైనా వారు వచ్చారు. ముఖ్యంగా కాంగ్రెస్ party వాళ్ళ కోసం ఉద్దేశించారు. అలాంటి స్నేహితుల్ని పార్టీలకు అతీతంగా సీఎం రమేష్ గారు నేను వెళ్ళాం friends. But Y S R Congress party వాళ్ళు వచ్చినప్పుడు ఆయన చక్కగా స్పందించి చాలా ప్రేమగా పేరుతో పలకరించి గుర్తున్న వాళ్ళని ఇన్ కార్డియల్ అట్మాస్ఫియర్ జరిగింది. రాజకీయాలంటే అలా ఉండాలి. వైఎస్ఆర్ ఎంపీలు నేను అభినందిస్తున్నా, ఎటువంటి భయం లేకుండా మరి వారు ధైర్యంగా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఈ సందర్భంగా చెప్పుకోవాలి, నేను వన్ ఆఫ్ the reason అప్పట్లో గొడవ పడటంలో కూడా నేను అప్పట్లో ప్రధానమంత్రి గారిని కలిశానని, లేకపోతే నేను ఒక త్రీ హండ్రెడ్ ప్లస్ ఎంపీలకి ఒక విందు ఇచ్చానను, మరి ఇలా అరువు దెబ్బలాట్లు. సో ఆ నేచర్ మారలా, అంత ఉన్నత పదవిలో ఉన్నా కూడా ఎందుకనో మరి లేక బుద్ధి అంటారు, కానీ నేను ఆ మాట వాడను. అది అసలు మంచి పద్ధతి కాదు. వారి ఎంపీల్ని ఇలా లేబర్గా ట్రీట్ చేయటం అంటే నేను ఎంపీల్లో బాగానే, బట్ ఇలాగ ట్రీట్ చేయటం, నువ్వు వాళ్ళని కలవటానికి వీల్లేదు, వీళ్ళని కలవటానికి వీల్లేదు అంటాం, అది మంచి పద్ధతి కాదు. మరి ఇప్పుడు ఎంతమందికి ఆ బ్యాచ్లో ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు, ఆయన అంతరంగికులు కూడా ఉన్నారు. ఒక సాయిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు తప్ప. మిథున్ రెడ్డి గారు ఊర్లో లేరు, లేకపోతే ఆయన కూడా వచ్చి ఉండేవారేమో తెలియదు. సో ఏదేమైనా ఈ రకంగా ఒక పక్క రాష్ట్రం ముఖ్యమంత్రి విందుకి వెళ్ళినా కూడా మరి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అలక, ఎందుకంటే ఇది నిజం. ఎందుకంటే ఆ ఏ ఎంపీలతో అయితే వారు మాట్లాడటం జరిగిందో వారే చెప్పారు, నాకు కూడా చెప్పారు. సో కాబట్టి అలక నిజం, కానీ అనవసరంగా అంత అలక అవసరమా చూడాలి మరి.